నమస్కారం. జై శ్రీమన్నారాయణ. జీయర్ అంటే ఎవరు? సహజంగా సన్యాసి, త్యాగి అంటే అన్నింటినీ వదిలిపెట్టిన వాళ్ళు అని అర్థం వస్తుంది. గీతలో కృష్ణుడు సన్యాసి, త్యాగి అనే పదాల్ని చాలా చోట్ల ఉపయోగించాడు. కోరికలను వదిలేసిన వాడు, లాభ నష్టాలు, వేడి, చలి, గెలుపు, ఓటమి వీటన్నిటినీ సమానంగా భావించేవాడు, ఎవరి మీద రాగం కానీ ద్వేషం కానీ లేనివాడు, ఏ ప్రతిఫలాన్ని కోరి పని చేయనివాడు, నేను చేస్తున్నాను అన్న అహంభావంతో చేయనివాడు, ఇలాంటి వాళ్ళని సన్యాసి అని అంటారని కృష్ణుడు చెప్పాడు. లోకంలో సహజంగా సన్యాసి అంటే నాలుగవ ఆశ్రమం అంటారు. మొదటి ఆశ్రమం బ్రహ్మచర్యం, తర్వాత గృహస్థుడు, మూడవ వానప్రస్థం, నాలుగవది సన్యాసాశ్రమం. మొదటిది బ్రహ్మచర్యం, రెండవది గృహస్థాశ్రమం, మూడవది వానప్రస్థం, నాలుగవది సన్యాసాశ్రమం. న్యాసం అంటే ఉంచుట, సన్యాసం అంటే బాగా ఉంచుట, అంటే మన బాధ్యతల్ని భగవంతుడి పాదాల దగ్గర ఉంచేయడం అని అర్థం. సన్యాసి అనే పదానికి అర్థం ఇలాగే చెప్తారు. అలా తమ బాధ్యతల్ని భగవంతుడి పాదాల దగ్గర ఉంచిన వాళ్లను సన్యాసులు అంటారు. కానీ వైష్ణవ సాంప్రదాయంలో వీళ్లను జీయర్ అని అంటాం. జీయర్ అంటే ఎవరు, ఈ పదానికి అర్థం ఏమిటి అని చూస్తే ఈ పదం సంస్కృత పదం. జీయర్ అంటే మర్యాదస్తులు, గొప్పవారు అని అర్థం. కాబట్టి అది సన్యాసులను ఉద్దేశించి చెప్పబడింది. కానీ స్వామి రామానుజులు ఈ లోకంలో ఉన్నప్పుడు వారిని జీయర్ అని పిలిచారా, వారికి ఆ పేరు ఉందా అంటే అంతగా ప్రాచుర్యంలో కనపడదు, అప్పుడప్పుడు పిలిచినట్టుగా తెలుస్తుంది. ఇతరులు కొంతమందికి ఆ కాలంలో ఈ పేరు ఉండేది. ఆ రోజుల్లో నంజీయర్ అని ఒక ఆచార్యులు ఉండేవారు. వారు పరాశర భట్టర్ యొక్క శిష్యులు. వారు మేల్కోట వైపు ఉండేవారు. వారి అసలు పేరు మాధవాచార్యులు. తర్వాత పరాశర భట్టర్ శిష్యులయ్యారు, సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు. అప్పుడు వారిని జీయర్ అనేవాళ్ళు. ఆయన పరాశర భట్టర్ చేత అభిమానించబడి నంజీయర్ అని పిలువబడ్డారు. కాబట్టి నంజీయర్ అనే పేరు వారికి స్థిరపడిపోయింది. అలానే వాదికేసరి అడిగే మనవాళ జీయర్ అని ఒక ఆయన ఉండేవారు. ఆయన తిరువాయ్మొళికి పన్నీరాయిరప్పడి అనే వ్యాఖ్యానం రాశారు. మనవాళ మామూళ్లను పెద్ద జీయర్ అనడం సాంప్రదాయంలో ఉంది. కాబట్టి సన్యాసులను జీయర్ అని చెప్పడం తమిళ గ్రంథాల్లో చూసినా సియా సియా అని పెద్దల్ని సంబోధించి సందేహాలను అడిగినట్లుగా కనపడుతుంది. అంటే సంప్రదాయంలో సన్యాసాశ్రమంలో జ్ఞానంలో గొప్పవారు, ఉన్నతులు, రాగద్వేషాలు లేనివారు అని చెప్పబడ్డారు. ఇప్పటికి కూడా శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో జీయర్లున్నారు. అది తెంకలై సాంప్రదాయంలో కానివ్వండి, వడగలై సాంప్రదాయంలో కానివ్వండి, జీయర వ్యవస్థ ఉంది. మఠాధిపతులు, సన్యాసాశ్రమంలో ఉన్నవారు జీయర్ అనే పిలువబడతారు. మర్యాదపూర్వకంగా, గౌరవంగా అలా పిలుస్తారు. ఒక్కొక్క సాంప్రదాయంలో ఆచార్యులను, సన్యాసులను ఒక్కొక్క రకంగా సంబోధించడం కనపడుతూ ఉంటుంది. ఉత్తరాదికి పోతే మహారాజ్ అంటారు, ఇంకా సన్నిధానం అని కూడా అంటారు. అలానే జీయర్ అనేది కూడా సంప్రదాయంలో వాడుకలో ఉంది. ఒకసారి భగవద్ రామానుజులు కావేరీ తీరంలో వెళుతున్నప్పుడు ఎవరో సియా అని పిలిచి ప్రసాదం ఇచ్చారని విన్నాం. అలాగే శ్రీరంగంలో నంబెరుమాళ్ అంటే శ్రీరంగనాథుల ఉత్సవమూర్తి దగ్గర రామానుజులు మర్యాదలు పొందేటప్పుడు జియో అని పిలువబడ్డారని విన్నాం. కాబట్టి గొప్పవారు, మర్యాదస్తులు, సన్యాసాశ్రమంలో ఉన్నతులు అనడం వల్ల వారికి ఆ పేరు వచ్చింది. కుటుంబంలో అంటే గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళని అలా పిలవకూడదా అంటే గృహస్థాశ్రమంలో కూడా గొప్పవాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా జియా అనొచ్చు. కానీ అది సన్యాసులకు వాడుకలో ఉంది. మీరు ఎవరి శిష్యులు అని ఎవరైనా అడిగితే ఫలానా ఆచార్య పురుషుల శిష్యులు, ఫలానా జీయర్ వారి శిష్యులు అని చెప్పుకోవడం అలవాటు. అంటే వారి దగ్గర పంచ సంస్కారాలు పొందారు అని అర్థం. మనం జీయర్లను సేవించుకున్నాం, దర్శించుకున్నాం అంటే ఆ భాగ్యం దొరికితే అది మనకొక లాభం, అదృష్టం. ఎందుకంటే వారు నిరంతరం భగవత్ సేవలోనే ఉంటారు, ఆత్మ పరమాత్మ చింతనలోనే ఉంటారు. మనం అంతసేపు అలా చేయలేము. అందువల్ల అలా కైంకర్యంలో ఉన్న వాళ్ళని సేవించుకోవడం వల్ల మనలో ఒక ఉత్సాహం, భగవద్ భాగవత కైంకర్యంలో ఒక కోరిక ఏర్పడుతుంది. అలానే మా జీయర్ ఇలా చెప్పారు, మా జీయర్ గారిని సేవించుకొచ్చాం అని ఒక అభిమానంతో మనం చెప్పుకుంటాం. కాబట్టి సన్యాసులను, జీయర్లను, మఠాధిపతులను, ఆశ్రమాధిపతులను మనం మర్యాదగా, గౌరవంగా, ప్రేమగా చూడాలి. వాళ్ళ దగ్గర జాగ్రత్తగా నడుచుకోవాలి. వారు చూపిన మార్గంలో నడుచుకోవాలి. వారు చెప్పిన విషయాలను మనసులో నిలుపుకొని జీవనం సాగించాలి. అలాగే ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.